కొట్టాడంటే ఒళ్ళు హోనం అయిపోతాయి చేయడానికి ఈ పెద్ద ఇంకెవరు లేచి తిరగడానికి ఎన్నర పడుతుందో ప్రాణం పోలేదని సంతోషపట్టే వెళ్లి వేటాడి చంపగలిగిన వాడే కుమారు ఆ కుమారు భార్య సీ పట్టుకులాగే దెబ్బలు తిన్నావు కదా సారు ఇంట్లో ఉంది వాసతి ఏంటి వాడు పువ్వాడు శశి అయి ఉంటాడు చూస్తూ నుంచి ఉంటావా వెళ్ళి పట్టుకో నన్ను పట్టుకోలేరు నేను ఏది సరిగ్గా చూడలేదు ఆవిడ దేవుతో చూసి భయపడాల్సింది ఎవడరా నువ్వు ఏంటో కంగారు నేను దాన్ని పోయేవాడి సార్ దాని తప్పి ఇక్కడ అక్కడ బాగా తమనాచారి ఏసీపీ ఇన్ఫర్మేషన్ వచ్చింది రేపు ఉదయం వస్తారనుకున్నారు నిన్న సాయంత్రం పులియూరుకు వచ్చాను అప్పుడే తెలిసింది మీకు యాక్సిడెంట్ అయిందని చూస్తుంటే ఇది యాక్సిడెంట్లా లేదా రేంజర్ ఏదో పులి దాడి చేసినట్టుంది దిగులు పడకండి నాకంతా తెలుసు నేను పులివేటకే వచ్చాను దానికి ఈ రేంజర్ సహాయం కూడా కావాలి మీ పేరేమిటండి దివాకర్ సార్ సరే ఇక వెళ్ళచ్చు ఈ వైద్యను కూడా తీసుకువెళ్ళండి నేను ఈ రేంజర్ తో కొన్ని విషయాలు మాట్లాడాను ఇది తమాషా కాదు కుమార్ జాగ్రత్తగా ఉండాలి ఇంతవరకు పోలీస్ ఆఫీసర్లు ఎవరు నేను వెతుక్కుంటే ఈ ఊళ్ళోకి రాలేదు ఇదే మొదటిసారి కుమార్ ఏం చేశాడనే చూడనా నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు పులిని చంపిన కేసు అయితే దాని జామీన్ కూడా ఎవరు నేనే పులిని చంపిన సాక్ష్యం ఏమిటి అయ్యో కుమార్ ఎఫ్ఐఆర్ రచింది ఆర్కే గనుక దానికి సాక్ష్యాలు అక్కర్లేదు ఆధారాలు అంతకంటే అక్కర్లేదు అడవిలో ఏ మృగాన్ని చంపిన కేసు అయినా రేంజరే స్వయం సాక్షి అవుతాడు కోర్టుకు అది సరిపోతుంది అది చాలదన్నట్టు ఆర్కే కొట్టిన కేసు ఒకటి దివాకర్ చెప్పింది కూడా నిజమే కుమార్ కొన్నాళ్ళు పాటు నువ్వు ఎక్కడైనా ఉండడం మంచిది ఎందుకని నేనేం వెతుక్కుంటూ వెళ్లి అడవులో ఉన్న పురుల్ని చంపలేదే చంపే నిజమే ఊళ్ళోకి చొరబడి పులియూరు ప్రజల్ని దారుణంగా చంపిన వాటిని చంపారు అదేం పెద్ద నాకు తప్పనిపించట్లేదు ఊళ్ళో వాళ్ళని పులి చంపితే కేసు లేదు ఊళ్ళో వాళ్ళని చంపిన పులిని ఈ కుమారు చంపితే కేసు ఈ పని కోసం నన్ను ఊరి తీసినా సరే ఆ రేంజర్ లాంటి ఎదవలకి భయపడి అడవిలోకి వెళ్లి ఎక్కడో తలదాచుకోవాల్సిన అవసరం నాకు లేదు రేయ్ ఏంట్రా మీరు చేస్తున్న పని ఏంటి అన్నయ్య కూడా మాట చెప్పకుండా అర్ధరాత్రి సరుకు తీసుకొస్తే మేమేం చేయగలం ఎక్కడని దాచగలం మీ అన్న సహాయం చేస్తానని చెప్పాడుగా మరేంటి రే అన్నయ్య సహాయం మాట నిజమే ఇప్పుడు ఆయన స్థితిలో రా ఈ పరిస్థితుల్లో అన్నయ్య వదన్ని చిన్న వదిలేసి రాలేడురా అన్నయ్యతో నేను మాట్లాడతాను ఆయన ఇంకో బండిని మీకు అరేంజ్ చేసిస్తాడు సరే అంతవరకు సరుకు ఈ లారీలోనే ఉండని అదే ఇంకా ఎందుకు ఆలోచిస్తావు ఇది చేసేది నీకోసం కూడా ఆ విషయం మర్చిపోకరా ఏంటి విషయం చెప్పు శంకర్ నిన్న రాత్రి పోలీసులు పట్టుకున్నారు రామయ్య కుడుబుతో వాడు ఉన్న చోటు వాడికొక్కడికి తెలుసు ఇప్పుడు ఏం చేద్దామంటావా ఇప్పుడే దాన్ని పులియూరుకి చేర్చాలి దానికి ఒక్కటే దారింది కుమార్ ఫారెస్టోళ్లు పోలీసులు వెంటనే ఇక్కడికి వస్తారు వాళ్ళ కళ్ళు గొప్పి లోటు తీసుకెళ్ళగలిగిన వాడు ఈ పులియూరులో కుమార్ ఒకడే అదేలా జరిగితే సింహాద్రి ఈ పరిస్థితిలో కుటుంబ కుమార్ అన్న అక్కడికి రాడని మనిషి చెప్పాడుగా ఆ విషయం నాకు తెలియదు ఈ సమస్య నుంచి మిమ్మల్ని రక్షించడానికి కుమార్ తప్ప ఇంకెవరూ లేరు మేమంతా ఎంక్వైరీ చేశామన్నా ఆ రేంజర్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు మీకు వ్యతిరేకంగా హత్య నేరం కింద కేసు రిజిస్టర్ చేశాడు అది కాక పులించప్పని కేసు ఒకటి మేము వెళ్ళడానికి నువ్వు చెప్పిన చెప్పి సరిపోతుంది మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్పి ఇక్కడ నుంచి వెళ్ళడానికి మనసు రావడం లేదన్న ఇప్పుడు వాళ్ళకి దొరికావంటే జామీన్ మీద కూడా బయటికి రానివ్వకుండా జైల్లో వేస్తారు అన్న ఆలోచించుకునే టైం లేదు పోలీసులు పెద్ద ఎత్తున బయలుదేరారంట నువ్వు నీ కుటుంబం మాతోపాటు వచ్చేయండి ఈ ఎడవి దాటితే చాలు మనం మనల్ని ఆ తర్వాత పోలీసులు ఏం చేయలేరు ఇది కన్ఫర్మ్ చూడండి మిమ్మల్ని పోలీసులు పట్టుకుపోయారంటే నీవేను యోగ యోగ చూసుకుని కుమార్ ఇక నువ్వేం ఆలోచించవద్దు ఇక్కడ ఏం జరిగినా నేను చూసుకుంటాను నువ్వు మైన పాపను తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరు బయలుదేరు ఆనా వెంటనే బయలుదేరుదా పోలీసులు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు వస్తారా రాని ఒక్క పోలీసు కూడా వంతుని దాటి ఇక్కడ కాలు పెట్టలేడు కుమార్ నువ్వు వెళదు తీసుకుని గుండా పడిపో వాళ్ళు వచ్చేస్తారు ఏదో కావాలనుకుని ఎవడికో భయపడి ఈ పులియూరు గడ్డ దాటి నేనిప్పుడూ కారు బయట పెట్టలేదు ఇదే సరైన నిర్ణయం మీకు అనిపిస్తే నేను వస్తాను రండి ఎందుకు ఆ రేంజ్ పెళ్ళం స్నానం చేస్తుంటే తెలియకు తొంగి కమాన్ నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి నేను వత్తిని పెళ్లి బండి కూడా రెడీగా ఉంచారు అక్కడ ఉంస్ కొడుకు కర్టార్ నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు మనం ఎస్టేట్ దారిలో వెళ్ళేమంటే అడవి దారిలోకి పట్టుకోవచ్చు డోంట్ వేస్ట్ ది అంతే లారీ మొత్తం గంజాయి ఎలాగైనా సరే ఈ అడవి దాటుకుని మా ఏరియాలోకి ప్రవేశిస్తే ఏ రిస్కు ఉండదు అక్కడ నిన్ను ఎవరూ ఏం చేయలేరు నన్ను నమ్ము すいません。 ఆస్తులు పెట్టి వెళ్లిన కుమారు అతని కుటుంబము మంగళాపురం దగ్గర డాడీ గిరిజ సంరక్షణలో ఉన్నారు ఇక్కడున్న కేసును మాఫీ చేయిస్తానని చెప్పి ఆ డాడీ గిరిజ కుమార్కి మాటిచ్చాడు బాధపడొద్దు అతను తప్పకుండా తిరిగి వస్తాడు నీ గురించి నేను చెప్తాను తప్పకుండా సహాయం చేస్తాడు బాబు అడగటం మరిచాను ఆ కుమారుతో ఎవరు వచ్చారని చెప్పాలి ഗ്രിജാ ఎంత దూరం వచ్చాం ఒక్క పోలీసుడు కూడా మనల్ని అడ్డుకోలేదు చూసారా గంజాయి పొడిగా చేసి లారీలో ఎక్కించినప్పుడు ఏదో అనుకున్నాను మీ గురించి ఇప్పుడు కదా అర్థమైంది దేహ బలమే కాదు మీకు బుద్ధి బలం కూడా ఎక్కువని పరిగెట్టి బాగా కట్టారు కదా రోడ్లు ఉంటే చాలు డబ్బు విషయం ఏమైంది అది మేస్త్రి డాడీ గురిజ గురించి కాస్త అర్థమయ్యేటట్టు చెప్పవయా దేఖో డాడీ ఇవాల్సిన డబ్బు ఇచ్చే తీరాలి నువ్వేదో కష్టంలో ఉన్నావని ఖాదరపై ఎన్నాళ్ళు ఓపిక పెట్టాడు ఇప్పుడు నువ్వు పెద్ద కోటీశ్వరుని అయినావని ఊరంతా చెప్పుకుంటున్నారు ఈ విషయం తెలిసిన కాదర్బాయి పాత బాకీ తీరు సమానంలో ఏం తప్పున్నది బషీర్ వ్యాపారం నుంచి వీళ్ళు విడిపోయినప్పుడు ఈయన కాదరకు ఇవ్వాల్సిన డబ్బు ఎంత అనేది కాదరకు మాత్రమే తెలిసిన లెక్క ఇంకెప్పుడు ఆ డబ్బు వసూలు కోసం అని ఇక్కడికి రాకండి సరేనా ఇదే గనక మీ నిర్ణయమైతే చాలా పెద్ద గొడవలు అయిపోతాయి తో గనక అనుకోండి నీకు తెలుసు ఎలాంటి వాడో రంగంలోకి దిగినాక ఏం చేస్తాడో ఎవరికి తెలియదు నేను మంగళాపురాన్ని ఏలేసి వచ్చిన తర్వాతేరా ఆ అడుగు పెట్టాడు పెద్దోడయ్యాడు ఇల్లు అడిగి చెప్పు అడిగి దమ్ముంటే నా ఎదురుగా నిలబడి డబ్బులు అడగమను ఏంటలా చూస్తావు వెళ్ళు రానా డాడీ ఈయనే కుమార్ సారకు లారీలో ఉంది ఈయన వాళ్ళ ఊళ్ళో ఉండలేని పరిస్థితి అందుకని నేనే కుటుంబంతో సహా ఇక్కడికి తీసుకొచ్చాను తప్పుగా అనుకోకన్నా ఆయన స్వభావమే అంత మెశ్రి కుమార్ అన్న ఫ్యామిలీతో మన అవుట్ హౌస్ లో ఉంటారు సరేనా త్వరగా సార్ ఇదే మీ కొత్త మాకు సరిపడదు మాలంటి వాళ్ళు ఉండడానికి ఏదైనా ఉంటే చూడు అది సరే ఇంకేదో అనుకున్నాను రెండు రోజులుంటే అంతా అలవాటు అయిపోతుందనా తర్వాత దీన్ని వదిలిపెట్టి వెళ్లేరు నువ్వు ఇంకా బతికే ఉన్నారా నాకు వ్యతిరేకంగా పన్నారు నీకు ఇదే సరైన ఎందుకు స్నానాలు చేస్తుంటే తొంగి చూస్తున్నందుకు నాతో చెప్పకుండా నా బండెక్కి రాదు నేను అర్జెంట్ గా వెళ్ళాలి దానికి నన్నే చెప్పండి ఇంట్లోకి వెళ్ళు ఇంట్లోకా అరే ఇంట్లో టాయిలెట్ ఉందని చెప్తున్నా నాకు ఆరు బయట వెళ్ళడమే అలవాటు